Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ మన South Indian Special చల్ల మిరపకాయలు, ఊర మిరపకాయలు, పెరుగు మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు అని అంటారండి. చాలా రకాలుగా పిలుస్తారు వీటిని. మన సౌత్ ఇండియన్లో ఏ పెళ్ళి అయినా ఏ ఫంక్షన్ అయినా కంపల్సరీ ఈ ఊర మిరపకాయలు అనేవి ఉంటాయి. అలానే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా మనం వడియాలతో పాటు వీటిని కూడా వేయించి పెడతామండి. దీనికోసం నేను ఒక కేజీ వరకు ఇలా పొట్టి మిరపకాయలని తీసేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఎండలో పెట్టుకున్నానండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై నిమిషాల తర్వాత ఈ మిరపకాయలన్నిటికీ నేను ఇలా నైఫ్ను ఉపయోగించి నిలువుగా ఘాట్లు పెట్టుకున్నాను. లేదా మీరు ఒక పుల్లను ఉపయోగించి కూడా మీరు హోల్స్ పెట్టుకోవచ్చండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనం మనం వేసిన ఉప్పు, పెరుగు, లెమన్ జ్యూస్ అంతా మిరపకాయ లోపల వరకు వెళ్ళి మిరపకాయ వేయించుకునేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక వీటన్నిటిని ఒక బౌల్లోనికి తీసేసుకొని దీనిలో ఒక అరకప్పు వరకు నేను కల్లుప్పుని వేస్తున్నానండి. అలానే ఒక హాఫ్ లీటర్ వరకు మజ్జిగని వేస్తున్నాను. మజ్జిగ కాదండి, పెరుగునే వేసేసాను. ఒక అర లీటర్ వరకు మజ్జిగని వేసి పెరుగుని వేసానండి. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు వామంని, అలానే ఒక లెమన్ని ఇలా జ్యూస్ చేసి వేసేసానండి. వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక టూ డేస్ అలా ఉంచేయండి. అప్పుడు మిరపకాయ లోపలికి ఉప్పు పెరుగు అనేది బాగా వెళ్తుంది. టూ డేస్ తర్వాత నేను ఈ మిరపకాయలన్నిటినీ మరొకసారి బాగా కలుపుకొని మిరపకాయలను మాత్రమే ఒక ప్లేట్లోనికి వేసేసుకొని ఎండలో ఎండ పెట్టుకున్నానండి. ఇలా మిరపకాయలు తీసేగా నాకు కొంచెం మజ్జిగ పెరుగు మిగిలింది. ఈ పెరుగును కూడా నేను అలా ఉంచుకొని మళ్ళీ మరుసటి రోజు ఈ పెరుగులోనే ఈ మిరపకాయల్ని వేసేసుకున్నానండి. చూడండి, ఈ పెరుగు మిగిలింది కదా, మనం ఈవినింగ్ వరకు ఎండపెట్టుకుంటే మిరపకాయలు అనేవి స్లైట్గా కొంచెంగా కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇలా చేంజ్ అయిన మిరపకాయల్ని మనకి మిగిలిన మజ్జిగలోనే వేసేసుకోవాలండి.
ఇలా వేసేసుకొని బాగా కలుపుకొని ఉదయాన్న మళ్ళీ మూత తీసి వీటిని ఇంకొకసారి బాగా కలుపుకొని మనం ఒక ప్లేట్లోనికి తీసేసుకొని ఎండబెట్టుకోవాలి. మీకు ఒకవేళ పెరుగు మిగిల మిగతా ఉంటే మళ్ళీ ఈవినింగ్ వేసేసుకొని మార్నింగ్ ఇలా ఎండపెట్టుకోండి. నాకు పెరుగు మిగలలేదు కాబట్టి ఒక త్రీ డేస్ వరకు నేను ఇలా ప్లేట్లో వేసేసుకొని బాగా ఎండబెట్టుకున్నాను. ఇలా ఎండపెట్టుకున్నాక వీటిలో కొంచెం తీసుకొని నేను ఈరోజు వేయించి చూసానండి. దీనికోసం ఒక కళాయి తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మిరపకాయలను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ మిరపకాయలు అనేవి సాంబార్ అన్నం, పెరుగన్నం, అలానే మనం అంబిల్లోనికి, పప్పు అన్నం, దేనిలోనికైనా చాలా టేస్ట్గా ఉంటుందండి సైడ్ డిష్ గాన. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో కనుక మీకు నచ్చిందా అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. మీరైతే ఈ ఊరు మిరపకాయల్ని ఎలా పెడతారో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. నాకైతే ఇవి చాలా టేస్ట్గా వచ్చాయండి వేయించుకున్నాక. Okay, bye.